కొత్త అమావాస్య వచ్చిందంటే చాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూకాలమ్మ ఆలయాలు భక్తులతో కలకలలాడుతాయి. ముఖ్యంగా మహిళలైతే అమ్మవారిని పూజించేందుకు ఎంతో ఇష్టపడతారు. ఎందుకంటే ఈ అమావాస్య రోజున నూకాంబిక అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మవారు సకల శుభాలు కూడా కల్పిస్తారని భక్తులు ప్రధానంగా నమ్ముతారు. ఇవైతే మనకి విజయనగరం జిల్లా ఎస్కోట మునసబు వీధిలో నూకాంబిక ఆలయం వద్ద దృశ్యాలు. ఈ ఆలయ ధర్మకర్త గణేష్ ప్రతి కొత్త అమావాస్యకు కూడా అమ్మవారికి చక్కగా పూజలు చేస్తాడు. ఇందులో భాగంగా ముందు రోజు అమ్మవారికి చల్లఘటం, అంటే గ్రామం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని చల్లఘటాన్ని అయితే ఊరేగిస్తారు. ఇందులో భాగంగా చూశారు కదా, ఈ చిన్నారులకి నవదుర్గల వేషాలు వేశారు. ఈ చిన్నారులు 9 మంది నవదుర్గల వేషాల్లో భక్తులనైతే ఎంతగానో అలరించారు. వీటితో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా, ఎంతో సాంప్రదాయబద్ధమైన నృత్యం కోలాటాన్ని కూడా ఏర్పాటు చేయగా, ఈ ఆలయ ధర్మకర్త ఘటాన్ని తలని పెట్టుకొని అమ్మవారి ఆలయంకి మన ఎస్కోట గాంధీ బొమ్మ జంక్షన్ నుంచి మునసబు వీధి వరకు వెళ్ళారు. ఈ తీర్థాన్ని తిలకించేందుకు వేలాదిగా భక్తులైతే తరలివచ్చి అమ్మవారి ఘటాన్ని మొక్కుకున్నారు. ఈ చల్లఘటం ఊరేగడం వల్ల గ్రామం అంతా ఎంతో సుభిక్షంగా ఉంటుందైతే భక్తులు చెబుతున్నారు. నూకాలమ్మ జాతర సందర్భంగా విజయనగరం, ఎస్కోట ఇలా ప్రతి ప్రాంతంలో కూడా అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి ఆ అమ్మ ఆశీస్సులు కోరుతారు. అదేవిధంగా నూకాంబిక అమ్మవారి జాతర రోజున పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు చక్కగా అన్నదాన కార్యక్రమాలు, ఇతర పూజలను కూడా నిర్వహిస్తారు. ఎస్కోట మండలంలో గౌరీపురంలో ఉన్న నూకాంబిక ఆలయం కూడా భక్తులతో ఎంతగానో కలకలలాడుతుంది. మీరు కూడా నూకాంబిక అమ్మవారిని దర్శించుకోండి.